నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పశువులకు వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. గురువారం లక్ష్మణచందా మండలం కనకాపూర్ గ్రామంలో నిర్వహించిన పశువుల టీకాలు వేసే కార్యక్రమాన్ని కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి అంబాజీ, ఎంపీడీఓ రాధా రాథోడ్, పశువైద్య అధికారి శ్రీనివాస్, అధికారులు, సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇది ఎవరిది?
దీంట్లో వన్ ఫిఫ్టీ ఉంది.
ఎవరిది ఇది?
మామ
మీదే?
అది కాక ఇంకో రెండింటికి చేసినాము,
మీ సొంత డబ్బుతోటి ఇది కొన్నారా లేకపోతే ఏదో స్కీమ్? సొంత డబ్బుతోటి కొన్నారా?
స్కీమ్లు వచ్చినాయి అమ్మేసారా? ఉన్నాయి ఉన్నాయి స్కీమ్లు వచ్చినాయి కూడా ఉన్నాయి కదా అప్పుడు అప్పటికి ఉన్నాయి మేడం. గవర్నమెంట్ ఇచ్చిన లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్ కూడా ఉన్నాయి.
అప్పట్లో స్కీమ్ వచ్చిన ఉన్నాయి, అది కూడా ఉంది. ఓకే, సో మీరు అందరికీ వ్యాక్సిన్ ఇవ్వరు, అందరికి ఇచ్చేస్తారా ఇప్పుడు?
ఇచ్చేసినాం. ఇక్కడ two three flocks madam. All the three flocks and treated buffaloes and cattle and dewormed cattle cows and buffalo cows.
Blue tongue disease అంటే ఏంటి?
Blue tongue disease means uh, actually this uh, disease, uh, in this disease only sheep have been affected madam.
మధ్యలో పడుకోండి.
నాలుక మీద పుండ్లు కావడం, హై టెంపరేచర్ ఉండడం, చొల్లు కారడం, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే they will not feed intake తీసుకోవు. దానివల్ల ఫార్మర్స్ ఎకనామికల్లీ బాగా ఎఫెక్ట్ అవుతారు.
ఇది రెగ్యులర్ డిసీజా లేకపోతే ఎప్పుడు ఏదో specific spike ఉంటాయి?
Regular regular disease, only rainy season వస్తుంది మేడం ఈ డిసీజ్. రైనీ సీజన్ ఏంటంటే ఇప్పుడు మనకు విలేజెస్ మేము కంప్లీట్ చేస్తాం.
అచ్చా, ఎన్ని టీమ్స్ ఉన్నాయి?
ఎన్ని టీమ్స్? Two teams madam. ఇక్కడ లక్ష్మణ కూడా ఒక హాస్పిటల్ ఉంది మేడం. చింతల చెంద, పార్పల్లిలో సబ్ సెంటర్స్. ఇలా టూ టీమ్స్ ఫామ్ చేసి టూ టీమ్స్గా డివైడ్ అయ్యి vaccination program as well as animal health camp conduct చేస్తాం.
అంటే జనాభా మీ దగ్గర రావాలా, మీరు జనాభా దగ్గర పోతున్నారు?
యాక్చువల్లీ ఏంటంటే హాస్పిటల్కు ఎమర్జ హాస్పిటల్ తీసుకొచ్చే నియర్ బై విలేజెస్ హాస్పిటల్ తీసుకొస్తారు మేడం. కొంచెం లాంగ్ ఉన్న విలేజ్ ఎమర్జె ఎమర్జెన్సీ కేసెస్ కానీ, డెలివరీ కేసెస్ కానీ, పాయిజనింగ్ కేసెస్ కానీ, అపార్ట్ ఫ్రమ్ హాస్పిటల్ కేసెస్ అక్కడ మేము డైలీ అటెండ్ చేస్తాం మేడం. అంటే బై కాల్, అంటే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే కాల్ చేస్తారు డాక్టర్కి. So day delivery door delivery service ఇస్తాం మేడం.
సో మీది
ఎఫ్ఎండిసిపి ప్రోగ్రామ్ లాగా ఈ బ్లూటంగ్ వ్యాక్సిన్ ఇట్లా కండక్ట్ చేయడం లేదు గవర్నమెంట్. ఇప్పటి వరకు మనకు ఫ్రీ వ్యాక్సినేషన్ ఒక టూ టైమ్స్ వచ్చిందండి.
ఉమ్,
టూ టైమ్స్ టూ టైమ్స్ వచ్చింది మొత్తం టోటల్. అంటే నాకు ట్వంటీ త్రీ ఇయర్స్ సర్వీస్ ఉంది మేడం.
ఉమ్,
ట్వంటీ త్రీ ఇయర్స్ సర్వీస్లో రెండు నుంచి మూడు సార్లు మాత్రమే వచ్చింది
ఉమ్.
వచ్చింది ఇప్పుడు వచ్చింది ఈ వ్యాక్సినేషన్. ఇది కూడా ఎఫ్ఎండిసిపి లాగా, అంటే మనకు ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ లాగా మొత్తం ఎరాడికేట్ చేద్దామనే ఉద్దేశంతోనే ఆ ప్రోగ్రామ్ ఒకవేళ
అవునా?
అవునా?
బలం పట్టింది.
సో మీరు ఓన్లీ థర్టీ పర్సెంట్ ఫ్లాక్ ఇస్తున్నారు అంటే రిమైనింగ్ సెవెంటీ పర్సెంట్ ఎట్లా coverage?
Actually most of the sheep అంటే సిక్స్ మంత్స్ నుంచి above six months animals sheep effect అవుతాయి మేడం.
తీయండి తీయండి.
Above six months to one year age ఉన్న ఏజ్ గ్రూప్ ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి అవి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి మేడం వాటికి.